అందరికీ నమస్కారం. డాక్టర్ పెంటపాటి పుల్లారావు గారు వ్రాసినటువంటి ఎడిటోరియల్ ఇది. శీర్షిక మురిగిన ద్రవిడ సిద్ధాంతం కమల వికాసమే అని క్వశ్చన్ మార్క్. తమిళనాడులో బీజేపీ ప్రవేశిస్తుందా అనే అంశంపై బాగా చర్చ జరుగుతోంది. గడిచిన ఐదేళ్లలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తమిళనాడులో తమ పార్టీని బలోపేతం చేయడానికి తీవ్ర కృషి చేస్తున్నారు. తమిళ ప్రజల్లో ద్రవిడ సంస్కృతి అణువణువునా జీర్ణించుకున్నటువంటి దృష్ట్యా రాష్ట్రంలో ఆ పార్టీ పెద్దగా ఎదిగే అవకాశం లేదని రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. రాష్ట్రంలో బ్రాహ్మణ వ్యతిరేకత, హిందూ వ్యతిరేకత తరతరాలుగా వేళ్లూనింది. I mean వేళ్లూనేలా చేశారు. ఈ సత్యాన్ని ఎవరూ కాదనలేరని, జనానికి పుట్టుకరీత్యా వచ్చిన బ్రాహ్మణ వ్యతిరేక భావజాలం లేదా హిందూ వ్యతిరేక భావజాలాన్ని ఎవరూ తుడిచివేయలేరని పరిశీలకులు పేర్కొంటున్నారు. అయితే తెర వెనుక ఇతర వాస్తవాలు కూడా ఉన్నాయి. రష్యాలో కమ్యూనిస్టు పార్టీ పంతొమ్మిది వందల పదిహేడులో అధికారంలోకి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభైలో కుప్పకూలింది. జర్మనీలో నాజీ పార్టీ పంతొమ్మిది వందల ముప్పై ఏడులో అధికారంలోకి వచ్చి పంతొమ్మిది వందల నలభై ఐదులో మట్టి కరిచింది. రాజకీయ ఉద్యమాలకు నిర్ణీత ఉనికి ఉంటుంది. రాజకీయ పార్టీలు తమ సిద్ధాంతాలను మార్చుకోవాలి, లేదా అవి డైనోసార్ల మాదిరిగా అంతరించిపోతూ ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగులో తమిళనాడులో ప్రవేశానికి బీజేపీ తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితం గ్రీకు వేదాంతి హెరాక్యులస్ అన్నట్లుగా మార్పు ఒక్కటే స్థిరంగా ఉంటుంది. డిఎంకే ద్రవిడ భావజాలం ఇక్కడ ఎంతకాలం ఉంటుంది అనే విషయానికి వస్తే, డిఎంకేని పంతొమ్మిది వందల నలభై ఏడులో స్థాపించారు. అంతకుముందు ద్రవిడ కగజం టీకే ఉండేది. జస్టిస్ అనే పార్టీ కూడా ఉండేది. బ్రాహ్మణ వ్యతిరేక భావజాలంతో ఆ పార్టీ పుట్టింది. బ్రిటిష్ వారి హయాంలో మద్రాసు రాష్ట్రంలో అది కార్యకలాపాలను నిర్వహించింది. జస్టిస్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవైలో బ్రిటిష్ మద్రాసు ప్రభుత్వం మొదటి భాగంలో ఉండేది. జస్టిస్ పార్టీ బ్రాహ్మణ వ్యతిరేక పార్టీగా పంతొమ్మిది వందల పదిహేడులో నెలకొల్పబడింది. పంతొమ్మిది వందల ఇరవైలో మద్రాసు ప్రభుత్వంలో భాగస్వామ్యం అయింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో జస్టిస్ పార్టీ ఈవి రామస్వామి నాయకర్ ప్రారంభించిన ద్రవిడ కగజం పార్టీలో విలీనమైంది. డీకే నుంచి డిఎంకే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పుట్టింది. ఆ పార్టీకి సిఎన్ అన్నాదురై నేతృత్వం వహించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో తమిళనాడు తొలి డిఎంకే ముఖ్యమంత్రి అయ్యారు. ద్రవిడయిజంకు డిఎంకే మాతృక కాదు. సినీ నటుడు ఎంజి రామచంద్రన్ అన్నా డిఎంకేని ఏర్పాటు చేయడంతో డిఎంకేలో చీలిక వచ్చింది. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి డిఎంకే, ఏడిఎంకేలు తమిళనాడుని పరిపాలిస్తూ ఉన్నాయి. ఈ రెండు పార్టీలతో కాంగ్రెస్, బీజేపీలతో వంతుల వారీగా పొత్తును కలిగి ఉంటున్నాయి. అయితే ఏ ఇతర పార్టీ నుంచి కూడా మంత్రులను చేర్చుకోరాదన్న నిబంధనను ఈ రెండు పార్టీలు కూడా పాటిస్తూ వచ్చాయి. దాంతో తమిళనాడు నుంచి జాతీయ పార్టీలు గెంటివేయబడ్డాయి. రెండు వేల ఇరవై ఒకటిలో డిఎంకే ముప్పై ఏడు శాతం ఓట్లు సాధించి ప్రభుత్వాన్ని ఏర్పరిచింది. ఇది పెద్ద మెజారిటీ ఏం కాదు. తమిళనాడులో ఎదుగుదలపై అన్ని ఆశలను కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి వదులుకుంది. కాంగ్రెస్ ఎంపీలు గెలిస్తే చాలనుకుంటూ ఉంది. ద్రవిడ పార్టీలు దేంతో పొత్తు కుదుర్చుకున్నా తమ పార్టీ ఎంపీలు గెలుపొందేట్టు చూసుకుంటోంది. అందువల్ల కాంగ్రెస్ ఓట్ల శాతం ఎనిమిది శాతం వద్ద నిలిచిపోయింది. ఇతర రాష్ట్రాల్లో మాదిరిగా చిన్న పార్టీలు ఆయా కులాలు, ప్రాంతాలు, మతాల డిమాండ్ల కోసం తమిళనాడులోనూ పుట్టుకొచ్చాయి. డిఎంకే అధికారంలోకి రావడం ఇందుకు కారణమైంది. డిఎంకే ప్రస్తుత ఐక్య సంఘటన విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఎంకే స్టాలిన్ నేతృత్వంలోని డిఎంకే అనేక పార్టీలతో కలిసి ఐక్య సంఘటనను కలిగి ఉంది. ఈ కూటమిలో కాంగ్రెస్, ఉభయ కమ్యూనిస్టు పార్టీలు, వీసీకే, వైకో నేతృత్వంలోని ఎండిఎంకే, సినీ నటుడు కమల్ హాసన్ పార్టీ ఉన్నాయి. ఇతర చిన్న పార్టీలతో డిఎంకే అవగాహన ఒప్పందాన్ని కలిగి ఉంది. తమిళనాడులో ద్రవిడ పార్టీల పరిస్థితి విషయానికి వస్తే డిఎంకే, ఏడిఎంకేల బలాన్ని తగ్గించడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు పార్టీల్లో కొత్త నాయకులు ఎదిగి వస్తే మంచి అవకాశాలు ఉన్నాయి. అందువలనే తమిళనాడులో అనేక చిన్న పార్టీలు వస్తూ ఉన్నాయి. డిఎంకే అనేక చిన్న పార్టీలను తన ఐక్య సంఘటనలో చేర్చుకుంటోంది. డిఎంకే ఒంటరిగా పోటీ చేస్తే అధికారాన్ని కోల్పోతుంది. తమిళనాడులో బీజేపీ పయనం ఆలస్యంగా ప్రారంభమైంది. పాత ఓటర్లలో మార్పు తీసుకురావడం బీజేపీకి చాలా కష్టమైన పని. బీజేపీ కొత్త ఓటర్లను ఆకర్షిస్తోంది. కొత్త ఓటర్లని ప్రభావితం చేయాలన్నా కూడా ఆ పార్టీకి కనీసం పదేళ్లు పడుతుంది. ఉత్తరాదిన, తూర్పు, పశ్చిమ భారతావనిలో బీజేపీ అధికారంలోకి రావడానికి కనీసం పాతిక సంవత్సరాలు పట్టింది. తమిళనాడులో ఎదిగేందుకు బీజేపీ రెండు వేల పంతొమ్మిదిలోనే పని ప్రారంభించింది. డిఎంకే, ఏడిఎంకేలను ఎదుర్కోవడం బీజేపీకి ప్రధాన సవాల్. ఆనాడు పంతొమ్మిది వందల ఇరవైలో కానీ లేదా రెండు వేలలో కానీ తమిళనాడులో ఇరవై శాతం ఉన్న మైనారిటీలు సంతృప్తితో ఉన్నారని డిఎంకే భావిస్తోంది. హిందూ వ్యతిరేకతను ద్రవిడయిజంగా డిఎంకే పేర్కొంటోంది. కానీ నిజమైన ద్రవిడయిజం జస్టిస్ పార్టీలను స్థాపించినటువంటి ఈవి రామస్వామి నాయర్ అగ్రవర్ణానికి చెందినవారు. ఇలాంటి కామెడీలే ఉంటాయి తమిళనాట. డిఎంకే పంతొమ్మిది వందల అరవై ఏడులో మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు దేశంలో బ్రాహ్మణుల్లో అగ్రగణ్యుడైన రాజాజీ అలియాస్ సి రాజగోపాలాచారితో పొత్తు కుదుర్చుకుంది. వంద సంవత్సరాలు గడిచాయి. పాత సిద్ధాంతం మురిగిపోయిందని డిఎంకేకి తెలుసు. తమిళనాడులో ఇప్పుడున్న పరిస్థితుల్లో పనిచేయడం బీజేపీ ముందున్న ఏకైక సవాల్. బీజేపీ మరో పది శాతం ఓట్లను సాధించుకోవడం ప్రయోజనకరం. ఎంపీలు గెలిచారా లేదా అన్నది ముఖ్యం కాదు. పది శాతం ఓటర్లు అంటే రాష్ట్రంలో ఆ పార్టీ ప్రయాణ ప్రారంభ దశ అన్నమాట. డిఎంకే పూర్తిగా వంశపారపర్య పార్టీ. ఆ పార్టీలో ఎమ్మెల్యేలు, ఎంపీలలో చాలామందికి కుటుంబ వారసత్వాలు ఉన్నాయి. స్టాలిన్ సోదరి ఎంపీ, కుమారుడు మంత్రి.
దురై మురుగన్ మంత్రి, ఆయన కుమారుడు ఎంపీ, టిఆర్ బాలు ఎంపీ, ఆయన కుమారుడు మంత్రి. మొత్తం డిఎంకే నిర్మాణం అంతా కూడా ఒక వ్యాపార సంస్థలా ఉంది. ఆ పార్టీలో సైద్ధాంతిక ప్రాతిపదిక ఎక్కడుంది మరి? మార్క్సిస్టు పార్టీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి రెండు వేల పన్నెండు వరకు పశ్చిమ బెంగాల్ని పరిపాలించింది. రెండు వేల పన్నెండులో అధికారాన్ని కోల్పోయింది. ఇప్పుడు ఆ పార్టీ తరపున అసెంబ్లీలో ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు. ఏది స్థిరం కాదు. తమిళనాడులో బీజేపీ ఎదుగుదలకు ఎంతో కృషి చేయాలి. అలా చేయగలిగితే బీజేపీకి అక్కడ అవకాశాలు గట్టిగానే ఉన్నాయి. అయితే ఈ విశ్లేషణలో చెప్పినట్లుగా పదేళ్లు పట్టకపోవచ్చు. అప్పుడంటే డిజిటలైజేషన్ లేదు. ఇప్పుడు సమాచారం అంతా కూడా మనకు మన చేతిలోనే చరవాణి రూపంలో ఉంది కాబట్టి ఆ దిశగా కూడా దూసుకుపోయి అన్ని విధాలుగా ప్రజలను మేల్కొల్పగలిగితే బీజేపీ తన ప్రభావాన్ని చాటుకోగలదు. అలాగే ఆ రాష్ట్ర బీజేపీ నేత అన్నామలై చేసినటువంటి ఒక గట్టి ప్రకటన, బల్లగుద్ది మరీ చెబుతున్నటువంటి విషయం, ఈసారి ఇరవై ఐదు శాతం ఓటింగ్ సాధిస్తాం అని ఆయన ధీమా వ్యక్తం చేశారు. చూడాలి ఓవరాల్గా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి. జస్ట్ ఒక ఫార్టీ డేస్ ఉన్నాయి అంతే, అన్నీ కూడా తేటతెల్లమైపోతాయి. ఈ విశ్లేషణపై మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే సమాచారం నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.